సాగునీటి సంఘాలు బాధ్యతగా పనిచేస్తాయని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. సాగునీటి సంఘాల ఎన్నికలు ఏకాగ్రీవం కావడంతో ఆయన సంతృప్తిని వ్యక్తం చేశారు. అనపర్తి ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల సారథులను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూటమి నాయకులతో కలిసి ఘనంగా సత్కరించారు.
కమిటీ వైస్ చైర్మన్ గా నాకు అవకాశం ఇచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ఈ delta project committee vice chairman పదవి పదవి అయినప్పటికీ దాన్ని ఒక బాధ్యతగా స్వీకరించి రైతులకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కలిగించినందుకు అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇటీవల చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే నీటి సంఘాలు ఏర్పాటు చేశారో, గత ఐదు సంవత్సరాలుగా నీటి సంఘాలకి ఎన్నికలు లేక, సారథులు లేక నిర్వీర్యమైపోయిన పరిస్థితుల్లో మరలా నీటి సంఘాలను పునరుద్ధరించాలి, తద్వారా రైతాంగానికి మేలు చేయాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అన్ని నీటి సంఘాలు ఏకగ్రీవం కావడమే కాకుండా డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ కానీ, అదేవిధంగా project committee, eastern delta project committee vice చైర్మన్గా అనపర్తి బీసీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఎంపిక కావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రైతాంగానికి మేలు చేయాలి, సాగునీటి వ్యవస్థ కానీ మురుగునీటి వ్యవస్థను కానీ బాగుపరచడం ద్వారా రైతాంగానికి మేలు చేయాలనే లక్ష్యంతో ఈ సాగునీటి సంఘాలను ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా రైతుల నిర్లక్ష్యానికి గురైన పరిస్థితుల్లో మరలా రైతాంగానికి మేలు చేసే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా.